క్యాన్సర్ అవగాహన సదస్సులో తాడేపల్లిగూడెంలో తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బోలిశెట్టి శ్రీనివాస్, ఆంకాలజిస్ట్ డాక్టర్ సుధాకర్ వర్మ మరియు వాసవి ఉమెన్స్ కాలేజ్ విద్యార్థులు, ప్రిన్సిపాల్ మరియు మండల అధ్యక్షులు జితేంద్ర, కమ్యూనిటీ పారామెడిక్స్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, సభ్యులు క్యాన్సర్ అవగాహన సదస్సులు ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ విబిటి రాజు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమానికి తమ అమూల్యమైనటువంటి సమయాన్ని మనకు వెచ్చించి భీమవరం నుంచి మనకు అవగాహన కల్పించడం కోసం వచ్చినటువంటి డాక్టర్ ఎన్ సుధీర్ వర్మ గారికి, అట్లాగే ఇంత మంచి ఫెసిలిటీ కల్పించి నిజానికి స్టూడెంట్స్కే సరైనటువంటి అవగాహన కల్పించినట్టయితే, ఒక స్టూడెంట్కి కల్పించినట్టయితే వారి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ అవగాహన కల్పించినట్లు అవుతుంది. ఇంత మంచి కార్యక్రమానికి ప్రాధాన్యతను గుర్తించి మనకు సహకరించి ఏర్పాట్లన్నీ చక్కగా నిర్వహించినటువంటి Vasavi Vasavi junior college, degree college, P G college Shri A R K N Ramana గారికి, అలాగే ఎం రామకృష్ణ గారికి, ప్రిన్సిపాల్ గారికి, అలాగే తాడేపల్లిగూడెంలో ఏ సేవా కార్యక్రమం అన్నా నేను ముందున్నానంటూ తన వంతు సహకారం ప్రతి కార్యక్రమంలోనూ పంచుకుంటున్నటువంటి పేరుచర్ల మురళీకృష్ణరాజు గారికి, మా జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్లు గారికి, తాడేపల్లిగూడెం పెంటపాడు మండలాల గౌరవ అధ్యక్షులు ఎల్ఎస్వి నాగేశ్వరరావు గారికి, విచ్చేసినటువంటి సభ్యులకు, అలాగే జర్నలిస్ట్కు మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. స్టూడెంట్స్కి ఆశీస్సులు. మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా కొంచెం బిజీగా ఉండడం వల్ల మరి పది నిమిషాల్లో వచ్చి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు క్యాన్సర్ అనేది గత పది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలను అత్యంత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి వ్యాధి.
టూ డేస్ రెస్ట్ తీసుకుని చెప్పాము. కాలు మీద
పూర్వం క్యాన్సర్ అంటే ఇక లేదు, క్యాన్సిల్, జీవితం ఉండదు, ఇక మరణమే శరణ్యం అనేటువంటి భావనతో ప్రజలందరూ ఉండేవారు.
కాలు మీద కాలు రెస్ట్ తీసుకోమని వేసుకొని రెస్ట్ తీసుకొని కాలు మీద కాలేసి పడుకోమని,
కానీ అత్యంత అభివృద్ధి చెందినటువంటి వైద్య విజ్ఞానం ఈ రోజున క్యాన్సర్ పట్ల భయపడవలసినటువంటి అవసరం లేదు.
కాలు మీద కాలేసి పడుకో.
ప్రథమ స్థాయిలో కనుక మనం క్యాన్సర్ను గుర్తించినట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిండు నూరేళ్లు బ్రతికించడానికి వైద్యులు సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి మనం అవగాహన కల్పించడం కోసం తీసుకువెళ్ళాలి. అట్లాగే క్యాన్సర్ అన్న పదానికి అర్థం చాలామందికి తెలుసు కదా, పీత.
పీత బొమ్మ వేస్తారు క్యాన్సర్ని చెప్పడం కోసం. ఎందుకంటే పీతకు కాళ్ళు ఎంత బలంగా ఉంటాయో అలాగే క్యాన్సర్ కణాలకు కూడా అంత బలమైనటువంటి కాళ్ళు ఉంటాయన్నమాట. దాన్ని ఒక మాదిరిగా తీసేయడం అనేది సాధ్యం కాదు. అక్కడి నుంచి పేరుకుంటూ పాకుకుంటూ పాకుకుంటూ శరీరంలో ఇతర భాగాలకు కూడా పాకి, మెటాస్టాటిక్ స్టేజ్ అంటాం దాన్ని, ఇతర భాగాలకు కూడా పాకి ఇతర చోట్ల కూడా క్యాన్సర్ని అభివృద్ధి చేసేటువంటి లక్షణం ఉంది. కాబట్టి క్యాన్సర్ అత్యంత ప్రమాదకరమైనది అనేటువంటి విషయాన్ని ప్రజలు చాలా భయాందోళన గురి చేసేటువంటి విషయం ఇంతవరకు కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు మనం ఎందుకు భయపడాలి క్యాన్సర్ గురించి అంటే, నిజానికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం నలభై వేల నుంచి డెబ్బై వేల వరకు కూడా క్యాన్సర్ బారిన పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. Forty to seventy thousands of cancer బాధితులు ఉన్నారు అంటే కనుక ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది కేవలం రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు, రిజిస్టర్ కానటువంటి వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాగే క్యాన్సర్ గురించి ముందస్తుగా పరీక్షలు చేయించుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా జీవితాన్ని సుఖమయం చేసుకునేటువంటి ఆస్కారం ఉంది. కానీ ముందస్తు టెస్టులు చేయించుకోవడం కోసం ఎవరు ముందుకు రారు. ఎందుకంటే నాకు క్యాన్సర్ ఉందని చెబుతారేమో అని ఒక విధమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో, భయంతో టెస్టులు చేయించుకోవడానికి ముందుకు రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో నిర్వహిస్తున్నటువంటి ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ప్రతి ఇంటికి కూడా శిక్షణ పొందినటువంటి పారామెడిక్ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్లు, రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సరు, అలాగే ఈ సర్వికల్ క్యాన్సర్కు సంబంధించినటువంటి క్యాన్సర్లకు సంబంధించినటువంటి టెస్టులు ఉచితంగా చేయడం కోసం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన ఆరోగ్య శాఖ మంత్రులు సత్య సత్యకుమార్ యాదవ్ గారు చాలా అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. దీన్ని మన హెల్త్ సెక్రటరీ గారు అయినటువంటి కృష్ణబాబు గారు మన వైజాగ్లో దీన్ని ప్రకటించడం అనేది జరిగింది. సో మేము కూడా ఏప్రిల్ నాలుగవ తారీఖున వరల్డ్ క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా విజయవాడలో ఐదు వేల మందితో ఒక క్యాన్సర్ ర్యాలీ కండక్ట్ చేశాం. ఐదు వేల మందితో పెద్ద కార్యక్రమాన్ని చేశాం. దానికి గోపీచంద్ గారని క్యాన్సర్ స్పెషలిస్టు, ఇంకా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, ఇంకా గోవిందరెడ్డి గారు, వారు కూడా యూరాలజిస్టు, వీళ్ళందరూ కూడా వచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా ఐదు వేల మంది వచ్చి క్యాన్సర్ గురించి అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. అయితే మేము ఆ రోజునే నిర్ణయించాం, ఫిబ్రవరి రెండవ నాలుగవ తారీఖు నుంచి ఈ సంవత్సరం అంతా క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమాలు అన్ని గ్రామాల్లోనూ కూడా నిర్వహించాలనేటువంటి ఆలోచనతో మా యొక్క అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. అయితే మధ్యలో వచ్చినటువంటి ఎన్నికలు, రాష్ట్ర ఎన్నికల సందర్భంగా మరి ర్యాలీలు అవి కండక్ట్ చేయడం సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో దాన్ని నిలుపుదల చేసి మొన్న రెండవ తారీఖున మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి సత్యకుమార్ యాదవ్ గారి చేత కొన్ని రకాలైనటువంటి వాల్ పోస్టర్లు, అలాగే పాంప్లెట్స్ వారి చేత తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగినటువంటి ఆర్గాన్ అవేర్నెస్ కార్యక్రమంలో ఈ ఇది మనది కూడా కలిపి ఈ అన్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అనంతరం ఇక నుంచి మనం వరుసగా అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లోనూ కూడా, అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క క్యాన్సర్ అవేర్నెస్ గురించి కార్యక్రమాలు నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఇంతటి బృహత్తరమైనటువంటి ప్రయత్నం ఎందుకు అంటే ఈ రోజున మనం చూస్తున్నాం, ఒక ఫ్యామిలీలో నలుగురు సభ్యులు ఉంటే వారిలో ఒకరిద్దరికి తప్పనిసరిగా మధుమేహం కానీ అధిక రక్తపోటు కానీ ఉండి ఉంటుంది. ఇది కేవలం మన అశ్రద్ధ. ఎందుకు ఇంత ఎక్కువగా ఉంది అంటే కనుక క్యాన్సర్ కూడా అదే విధంగా మరో రెండు సంవత్సరాల్లో ప్రతి కుటుంబ కుటుంబంలో కూడా ఒక వ్యక్తి అయినా క్యాన్సర్తో బాధపడేటువంటి వ్యక్తి ఉండేటువంటి పరిస్థితులు ఈ రోజున నెలకొని ఉన్నాయి. లక్షా యాభై వేల మంది ఈ రోజున క్యాన్సర్కి చికిత్స పొందుతున్నారు. రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు, అంటే ప్రభుత్వం ద్వారా రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రి అందరి ఆదేశాల మేరకు పదిహేనో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఉచిత స్క్రీనింగ్ టెస్టులని ప్రారంభించే సందర్భంగా ఇది అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ని బాధ్యతగా తీసుకొని ఇవాళ పిఎంపి అసోసియేషన్ వారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహాయజ్ఞంలో చేస్తున్నందుకు మరి వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సభాధ్యక్షులు బిటి రాజు గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ డైమండ్స్ మరి మెంబర్స్ అందరికీ, అదేవిధంగా వాసవి కాలేజ్ పిల్లలందరికీ నా ఆశీస్సులు, మెంబర్స్ అందరికీ, అదేవిధంగా మా డాక్టర్ గారు సుధీర్ వర్మ గారు భీమవరం నుంచి వచ్చి ఆయన అమూల్యమైన సమయాన్ని ఈ తాడేపల్లి ప్రజల కోసం ఆయన వెచ్చించినందుకు వారు కూడా తాడేపల్లి పట్టణం తరఫున, కార్యక్రమం తరఫున మీకు నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ క్యాన్సర్ అనేది ఒక మన మిత్రులు చెప్పినట్టు రాజుగారు చెప్పారు, ఒక బీపీ షుగర్ ఎలా ఉందో ఇవాళ క్యాన్సర్ కూడా అంత త్వరగా ఈ సమాజంలో అభివృద్ధి చెంది చాలా కుటుంబాలు మరి నిరాశ్రయులు అయిపోతూ ఉన్నారు. కుటుంబ పెద్ద పోయినప్పుడు, ఆ ఇంట్లో ఎవరైనా పోయినప్పుడు ఏం చేయలేని పరిస్థితుల్లో డబ్బుండి కూడా ప్రాణం కాపాడుకోలేని వ్యాధి ఏమైనా ఉంటే అది క్యాన్సర్ మాత్రమే. డబ్బుంటే అన్నీ చేసుకోవచ్చు అని చాలామంది అనుకుంటారు, కానీ డబ్బున్న ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేయలేమని ఈ క్యాన్సర్ మహమ్మారి ఈ స్టేట్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి అందరికీ కూడా ఇవాళ భయ భయపడే విధంగా మరి డబ్బుతో సంబంధం లేదు, డబ్బున్నా ఏమి చేయలేదు, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఏదైతే గుట్కా, కైని, మద్యం ఎన్ని అలవాట్లు ఉన్న వ్యక్తులకి ఎక్కువగా మరి క్యాన్సర్ సోకే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మాడు నూనెని ఎక్కువగా కాగునీరు తాగినప్పుడు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏదైనా బయట తిని ఫుడ్లో అంతా కూడా ఇవాళ టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు. పిల్లలంతా కూడా బయట నుంచి ప్యాకెట్లు తెచ్చుకొని తినడం, దానివల్ల ఈ కిడ్నీ జబ్బులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ అవేర్నెస్ని మన ప్రజల్లో తీసుకెళ్లి బాధ్యతలు తీసుకున్నారు మీ అందరూ. ఎందుకంటే ఏ వ్యక్తికి చిన్న ఇబ్బంది కలిగినా మొట్టమొదట ఎక్కే మెట్టు ఏదైనా ఉంటే పిఎంపీ డాక్టర్ ఇల్లు. కాబట్టి మంచి సజెషన్ ఇవ్వాలన్నా డాక్టర్ చెప్పి వాళ్ళు ఏటా ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలో తెలియదు, వచ్చిన రోగం తెలియదు. రోగ నిర్ధారణ చేసి వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ మెట్లు ఎక్కించి బాధ్యత పిఎంపీ కూడా తీసుకుంటారు. కాబట్టి మరి వాళ్ళు చేసే సేవని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ క్యాన్సర్ మరి స్క్రీనింగ్ టెస్ట్ టెస్ట్ చేసే బాధ్యతని మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అంతేకాకుండా మనం కూడా తాడేపల్లి పట్టణం తరపున కూడా ఏర్పాటు చేయడానికి మేము కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మరి అది త్వరలోనే నేను అనౌన్స్ చేసి ఒక వాళ్ళ వ్యాన్ అడిగాను. వ్యాన్ డేట్ ఇవ్వగానే వాళ్ళ వ్యాన్ వస్తుంది ఇక్కడికి. ఉచితంగా క్యాన్సర్ టెస్టులు చేసే బాధ్యత పదిహేను నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపల ఎక్కడో ఒక చోట గవర్నమెంట్ లేని చోట గవర్నమెంట్ ఎలాగో అరేంజ్ చేస్తుంది. అది కాకుండా లేని చోట మనం కూడా మీ అందరి ఆధ్వర్యంలో పెట్టి ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ టెస్ట్ చేయాలంటే మినిమం పదివేల రూపాయలైనా అవుతుంది. మరి అలాంటి టెస్ట్ని వాళ్ళు ఫ్రీగా అందించే విధంగా ప్రభుత్వం ఒక పక్కన ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజల అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకునే బాధ్యతని ఇవాళ పిఎంపీ అసోసియేషన్ తీసుకున్నది. ఖచ్చితంగా మరి ఇది మంచి రిజల్ట్ అనమాట. ఎందుకంటే ఎక్కువ అవేర్నెస్ రావాలంటే మీ అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. మీ అందరూ పది మంది చెప్తే అది పదివేల మందికి వెళ్ళినట్టు, ఈ పది మంది అలా అలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. కాబట్టి మీ చెప్పే మాట ప్రజలకు నమ్మకం. ఒక పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం కంటే ఒక పిఎంపీ డాక్టర్ చెప్తే వాళ్ళు చాలా మంది వింటారనమాట. ఎందుకంటే చాలా నెమ్మదిగా అలాగే అలా కాదమ్మా ఇలాగా మీరు పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని ఒక ఎక్స్ప్లెయిన్ చేసి బాధ్యతని మీరు తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యి ప్రజలు క్యాన్సర్ బారిన పడకుండా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇలా లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ లాగా అదేవిధంగా మరి పిఎంపీ అసోసియేషన్ వారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం జరుగుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ఏమైనా క్యాన్సర్ బారిన పడకుండా మన ప్రజల్ని మనమే కాపాడుకోవాలని చిత్తశుద్ధిగా ఆలోచించిన ముఖ్యమంత్రి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
క్యాన్సర్కి సంబంధించిన శస్త్రచికిత్సల ఆపరేషన్లో సూపర్ స్పెషాలిటీ చేశాను. నా నేను బెంగళూరులో స్పెషాలిటీ చేసిన తర్వాత నా స్వగ్రామం అయిన భీమవరంలోనే నా ప్రాక్టీస్ చేసి నేను అక్కడే ఎదగాలన్న ఉద్దేశంతో హైదరాబాద్లో అక్కడ ఇక్కడ కాకుండా భీమవరంలోనే ప్రాక్టీస్ మొదలుపెట్టాను. సో నేను ఇక్కడ మొదలు మొదట ప్రాక్టీస్ మొదలు పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, నా ప్రజలకి, నా ఊరి ప్రజలకి నేను అందుబాటులో ఉండాలి, నా జిల్లాకి, నా రాష్ట్రానికి. ముందు నా ఊరు వరకు నేను చూసుకుంటాను, తర్వాత నా జిల్లాని చూసుకుంటాను, తర్వాత మెల్లగా రాష్ట్రాన్ని కూడా చూసుకోవాలని నా ఉద్దేశం. సో ఇప్పుడు ఈ క్యాన్సర్ గురించి వస్తే, క్యాన్సర్ అనే పదానికి అర్థం చిన్న రెండు విషయాల్లో చెప్తాను.
క్యాన్సర్ అనేది ఎక్కడి నుంచి రాదు మనకి. మన శరీరంలో మన క్యాన్ మన నార్మల్గా మన శరీరం ఎదుగుదలకి కావాల్సిన కణాలలోంచి ఈ క్యాన్సర్ అనేది పుడుతుంది. మన మామూలుగా ఒక వయసు వచ్చేసరికి మన క్యాన్ మన ఒంట్లో ఉన్న కణాలన్నీ ఒక స్టేజ్ సెల్ డివిజన్ సైకిల్లో ఆగిపోతాయి. మనకు అంతకుమించి మన సెల్స్ అవసరం ఉండదు. మనకి రోజు మనం చర్మ కణాలు కానీ, అన్నవాహికలో కణాలు కానీ, అవి రోజు ఎన్నో కొన్ని కొన్ని కణాలు మనం కోల్పోతూ ఉంటాం. వాటి ప్లేస్లో కొత్త కణాలు వస్తాయి. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు మన గోర్లు ఉన్నాయి. గోరు చివర మనం కట్ చేసుకుంటాం, కింద కింద నుంచి పెరగడం మొదలవుతుంది గోరు. సో ఈ గోరు మనం ఎంత కట్ చేసుకుంటామో అది అలా మెల్లగా పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ గోరు కంట్రోల్ లేకుండా బాగా పెరిగిపోవడం మొదలైతే ఏమవుతుంది, ఈ గోరు ఇలా పెరిగి ఇలా తిరుగు తిరుగు తిరుగుతూ ఉంటుంది. సో మన మన ఒంట్లో క్యాన్సర్ కూడా అలాంటిదే. అడ్డు అదుపు లేకుండా పెరిగే నార్మల్ కణమే క్యాన్సర్. సో దీనికి వేరే అర్థం అర్థం పర్థాలు ఏమీ లేవు. అడ్డు అదుపు లేకుండా పెరిగేదే క్యాన్సర్. సో మనం ఈ క్యాన్సర్ అనేది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది చాలా అనుమానాలు ఉంటాయి. సో ముందు మనం ఈ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అనేది చూసుకుందాం. సో క్యాన్సర్ అనేది ముఖ్యులు అన్నట్టుగా జన్యుపరంగా ఎక్కువ అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మన తండ్రి గారి నుంచి కానీ, మన అమ్మగారి గారి దగ్గర నుంచి కానీ వాళ్ళకి ఏమైనా క్యాన్సర్స్ ఉంటే మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే రొమ్ము క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, పేగు క్యాన్సరు, ఈ ఈ రకానికి సంబంధించిన క్యాన్సర్లని జన్యుపరంగా వస్తాయి. ఇది కూడా ఏంటంటే క్యాన్సర్లలో వంద క్యాన్సర్లు ఉంటే కేవలం పది శాతం పది శాతం వరకే జన్యుపరంగా కారణాలు ఉంటాయి. మిగతా తొంభై శాతం కారణాలు అన్నీ కూడా మనం తెచ్చుకునేవే. మనం తెచ్చుకుని మనం కొని తెచ్చుకున్నవే. మనం ఎలా కొని తెచ్చుకుంటున్నాం క్యాన్సర్ని? ఈరోజు మనం పాశ్చాత్య ఆహార పదార్థాలకి, పాశ్చాత్య అలవాట్లకి బాగా అలవాటు పడిపోతున్నాం. ముఖ్యంగా ముఖ్యులు అన్నట్టు బయట బయట ఆహారం, మన ఇంట్లో మన సేంద్రియ ఆహారం కాకుండా బయట ఆహారం ఏది తీసుకున్నా అందులో వాడే కలర్లు కానీ, అందులో తయారు చేసే విధానం కానీ. ఇప్పుడు బయట నూడిల్స్ అమ్ముతారు. ఆ నూడిల్స్ వాళ్ళు ఎప్పుడు తయారు చేస్తారండి? పొద్దున్న తయారు చేస్తారు, లేదా ముందు రోజు తయారు చేస్తారు. అందులో వాడే చికెన్ ఎప్పుడు తయారు చేస్తారు? ఆ చికెన్ ఈ కోడిని ఎప్పుడు కోసారు? వారం క్రితం కోసారా, నెల క్రితం కోసారా? ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం తింటున్నామా మనం? ఎవ్వరికీ తెలియదు. అదే మన ఇంట్లో మనం చికెన్ చేసుకోండి, మార్కెట్కి వెళ్తాం, చికెన్ కొని తెచ్చుకుంటాం, వండుకుంటాం. అంటే ఆ చికెన్లో యాంటీబయాటిక్స్ పెట్టారా అవన్నీ పక్కన విషయం. కనీసం మనం చేయగలిగింది మనం చేయాలి. మనం నూడిల్స్ తినకుండా ఇంట్లో అదే చికెన్ని కూర వండుకుని తింటే చాలా రక చాలా వరకు మనం క్యాన్సర్కి సంబంధించినవన్నీ మనం అదుపు చేయొచ్చు. ఆ చికెన్లో యాంటీబయాటిక్స్ వాడాము, అది ఇది అవన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ తర్వాత చూసుకుందాం. ముందు ఇంతవరకు చేయగలిగితే మిగతావి తర్వాత చేసుకోవచ్చు. అలాగే మంచినీరు, మంచినీరు మనం ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తా వాటర్ తాగుతున్నాం. ఈరోజు ఈ ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ అనేది సుమారు ఈ ప్లాస్టిక్ బాటిల్లో సుమారు రెండు లక్షల మైక్రో ప్లాస్టిక్స్, మనకి కంటికి కనిపించని మైక్రో ప్లాస్టిక్స్ నో మన తాగుతున్నాం. అవి డైరెక్ట్గా మన శరీరం రక్తంలో కలిసిపోతున్నాయి. ఆ రక్తంలోంచి కలిసి మన వీర్య కణాల్లోనూ మన చర్మంలోనూ క్యాన్సర్ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్స్ అనేవి కనిపిస్తున్నాయి. ప్లాస్టిక్ అనేది క్యాన్సర్ కారణం. అలాగే మన అలవాట్లు, సిగరెట్లు తాగటం, మందు, ఇవన్నీ కూడా ఏంటంటే క్యాన్సర్ కారణాలే. సో ఈ ఇవన్నీ మెయిన్గా మన ఆహారం, ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేయకపోవడం కూడా క్యాన్సర్కి కారణమే. మనం ఎంత హెల్తీగా డైట్ తీసుకున్నా ఇంట్లో అలా కూర్చుని ఉంటే ఏదో ఒక రకంగా క్యాన్సర్ మొదలవుతుంది. ఇప్పుడు ఉభయకాలం, ఒబిసిటీ. ఒబిసిటీ అనేది డైరెక్ట్గా పేగు క్యాన్సర్కి, మూత్ర మూత్ర ద్వారా క్యాన్సర్కి, తర్వాత గర్భ ఆడవారిలో గర్భాశయ క్యాన్సర్కి డైరెక్ట్గా లింక్ అయి ఉన్నాయి. ఒబెసిటీ ఉభయ ఉభయకాలం ఉభయ కాలం ఉన్న వాళ్ళందరికీ ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. సో అలా సిగరెట్లు తాగడం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్లు, కిడ్నీ క్యాన్సర్లు, యూరినరీ బ్లాడర్ క్యాన్సర్లు, పేగు క్యాన్సర్లు, ఇలా చెప్ అన్ని క్యాన్సర్లకి సిగరెట్టు, మందు అనేవి ఖచ్చితంగా డైరెక్ట్గా లింక్ అయి ఉన్నాయి. సో మా మీరు ఒకసారి మీ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, మీ అమ్మగారికి నాన్నగారికి కానీ ఇలాంటి అలవాట్లు ఏమన్నా ఉంటే మానుకోమని చెప్పండి. తర్వాత మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే, ఇప్పటివరకు మనం క్యాన్సర్ ఎలా ఎలా వస్తుంది అనేది చిన్న క్లుప్తంగా విన్నాము. ఇప్పుడు ఒకవేళ మనకు అనుమానం ఉందా, నాకు క్యాన్సర్ ఉందా అని అనుమానం మనం ఎలా తీర్చుకోవాలి? సో ప్రతి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇబ్బంది, హెల్త్ పరంగా ఏదో ఒక ఇబ్బంది, కడుపులో నొప్పో, అన్నం అజీర్తి అవ్వడము, నోట్లో ఏదో చిన్న పుండు పడడం, లేదంటే విరోచన ద్వారం దగ్గర బ్లీడింగ్ అవ్వడం, లేదా విరోచనం సరిగా అవ్వకపోవడం, రోజు ఇబ్బంది పెట్టడం, రోజు రోజు సాఫీగా విరోచనం అవ్వకపోవడం, ఇలా మళ్ళీ ఆడవారికి తెల్లబట్ట, పీరియడ్స్ మధ్యలో ఎర్రబట్ట అవ్వడం, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ఈ ఇబ్బందులు ఏవి క్యాన్సర్కి డైరెక్ట్ కారణాలు కాదు. అలా అని మనం ఇదే ప్రాబ్లమ్ని అశ్రద్ధ చేసేస్తే అవి పెద్దవయ్యి.